Hi friends, it's me Sarika. ఈరోజైతే మేము ఎల్లారం పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్. మేము ఆటోలో ఉండు అండ్ కార్లో వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా పబ్లిక్ ఉన్నారు. సండే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, జాతర May 4 Sunday రోజు లాగ్ ఇది. చూసేయండి. చూడండి, ఎల్లారం చెట్ల కింద వంటలు చేసుకొని కొందరు చాలా మేకలతో కోళ్ళతో చాలా బాగా చేసుకుంటారు. చూసేయండి. ఇక్కడ చిన్నగా తొట్టిలాగా కట్టి మొక్కు తీర్చుకుంటారు. ఇక్కడ ముందు మనం వెళ్ళిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొక్కుకొని తర్వాత బోనం వండి అమ్మవారికి అయితే చెల్లించుకోవడానికి, మొక్కు చెల్లించుకోవడానికి వెళ్తారు. ఇలా ఇది అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ ముందు అమ్మవారి టెంపుల్ చుట్టూ తిరిగి 3 రౌండ్లు తిరిగి అమ్మవారి బోనం మొక్కులైతే చెల్లించుకుంటారు. వడిబియ్యం, మేకలు, కోళ్ళు. చూసేయండి ఫ్రెండ్స్, డప్పులతో చక్కగా వెళ్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మన బెల్లంపల్లికి దగ్గరలో ఎల్లారం పోచమ్మ తల్లి టెంపుల్. చూసేయండి ఫ్రెండ్స్. మీరు కనుక ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఫుల్ పబ్లిక్ వచ్చారు ఫ్రెండ్స్. సమ్మర్ కావడంతో అందరూ చాలా పబ్లిక్ వచ్చారు. నేను ఇప్పటికీ 4-5 టైమ్స్ వెళ్ళాను, కానీ ఇంత పబ్లిక్ ఇప్పుడే చూడటం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా డీజే బాక్సులు కూడా తెచ్చారు ఫ్రెండ్స్ వేరే వాళ్ళు. ఫుల్ టైం పాస్ చేసాము. డ్యాన్సులు, అమ్మవారి పూనకాల డ్యాన్సులతో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలాగొచ్చేసి చూసేయండి, అమ్మవారి టెంపుల్ లోపల చాలా బాగుంటుంది. ఇక్కడైతే 3 రౌండ్లు తిరుగుతున్నాము. అమ్మవారి పూనకాలు వచ్చే వాళ్ళకి వస్తాయి ఇక్కడ టెంపుల్ దగ్గరికి రాగానే. ఇది ఎంట్రన్స్. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. అక్కడైతే మనకి కోళ్ళు మేకలు తెచ్చిన వాళ్ళు ఇక్కడ మొక్కుకొని ఇక్కడ కట్ చేపించుకొని, తలకాయ కట్ చేపించుకొని బయట అయితే చేసుకుంటారు. వారు లోపలికి నడుచుకుంటూ లోపలికి వెళ్ళే దారి చూడండి.
చూసేయండి, అమ్మవారు లోపల దర్శనం చేసుకోండి, ఎంత బాగుందో. చాలా బాగా జరిగిందండి దర్శనం. మీరు కూడా తప్పకుండా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారిని చూసేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసేయండి friends. Please do like, subscribe my channel. It's me Sarika. Keep watching friends. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends. కోళ్ళైతే కొరుకునేసాయి. మేమైతే వండుకొని తిన్నాము. చూసేయండి ఫ్రెండ్స్.
నల్ల మిరపకాయలు.
Bye bye. Thank.